ముందుగా కన్సలేషన్ బహుమతి ఉప్ప రామచంద్రుడు గారు, కులపతి గ్రామం, కోడుమూరు మండలం వారికి ఆ యొక్క 4000 రూపాయలండి. 4000 రూపాయలు మరియు ఆ యొక్క సీరియస్ సన్మానం కూడా ఆ యొక్క అజయ్ గారి చేతుల మీదుగా. ఒకసారి గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్. ఓకే, యాదయ్య గారు, గోపాలపేట వాసాలు యాదయ్య గారు యొక్క 4000 రూపాయలు.
కొంచెం ఇక్కడ ఉండి నీకు రౌండ్ తిరుగు.
ఓకే, ఒకసారి గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్. వాసాలు వంశకృష్ణ గారి.
లే.
Big clap. Okay, ఆరో బహుమతి సాధించిన వారు కె తిరుపతయ్య గారు, ఆరేపల్లి అని కమాండ్ నరేష్ గౌడ్ గారు, తప్పెట్ల మనసు గ్రామం, గట్ట మండలం, గద్వాల జిల్లా వారండి. ఆరో
మతి
నరేష్ గౌడ్ గారు, తప్పెట్ల మనసు అని కమాండ్ కావాలి తిరుపతయ్య గారు, ఆరేపల్లి వాస్తవాలండి. ఓకే, ఐదో బహుమతి కె వెంకటేష్ గారు, జమ్మిచేడు, గద్వాల్ జిల్లాని. ఆ యొక్క దండు అజయ్ గారి చేతుల మీదుగానే ఆ యొక్క ప్రైజ్ తీసుకువెళ్తారని. ఒకసారి గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్. సహదేవుడు గారు, ఎక్స్ ఎంపీటీసీ గుడందడ్డి అండ్ కమాండ్ వేమారెడ్డి గారు, మన్నాపురం, ఆ యొక్క నాలుగో బహుమతి 10,000 రూపాయలండి. ఒకసారి గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్. మూడో బహుమతి ఆటో నాగరాజు గారు, బెక్కరపల్లి అండ్ కమాండ్ గోవర్ధన్ గారు, అమరావతి మల్లకల్ మండలం అండి.
తమ్ముడు
ఒకసారి గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్. 20,000 రూపాయలండి.
ఇక్కడ చూడు. ఓకేనా?
రెండో బహుమతి సాధించిన వారు ఒడ్డమాన ఆంజనేయరెడ్డి గారు, కంచిపాడు, ఉండవెల్లి, జోగులాంబ గద్వాల జిల్లాని ఆంజనేయరెడ్డి గారు 30,000 రూపాయలండి. ఒకసారి గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్.
ఓకేనా?
మొదటి బహుమతి ఎస్ఎస్కే బుల్స్ అర్షద్ బాషా గారు, అబ్దుల్ బాషా గారు, సాతర్ల ఇటిక్యాల గద్వాల జిల్లానే. ఎస్ఎస్కే బుల్స్ అబ్దుల్ బాషా గారు, సాతర్ల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లానే. 40,000 రూపాయలని. ఒకసారి గట్టిగా కనిపెట్టి చెప్పండి. బిగ్ క్లాప్.
అన్నా ఇక్కడ
ఓకే, చిరంజీవి అజయ్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అన్నా ఒకసారి ఇటు చూడనా?
ఇటు చూడనా? ఇప్పుడు వెరీ గుడ్.
ఓకేనా?
కమిటీ సభ్యుల చేతుల మీదుగా యొక్క దండు అజయ్ అన్న గారికి సిరి సన్మానం అని ఆ యొక్క రాంపురం మఠం కమిటీ సభ్యులందరి చేతుల మీదుగా యొక్క నాగేశ్వర రెడ్డి గారు మరియు మహమూద్ గారు ఆ యొక్క పెద్దలందరూ పాల్గొనాలని సన్మానం జరుగుతుంది. అక్షరాల 1,22,000 రూపాయలు 6 6 పళ్ళ విభాగానికి సహకరించిన యొక్క దాత అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, అంబేద్కర్ విగ్రహాల దాత అయినటువంటి శ్రీమతి శ్రీ దండు ఆనంద అయ్యప్ప గారి పుత్ర సంతానం దండు అజయ్ అన్న గారికి శ్రీ సన్మానం.
కొంచెం వెనక్కి జరండి.
ఒకసారి గట్టిగా ఘనమైన చెప్పండి. Big clap.
Okay.
Okay, thank you అన్న. అదేవిధంగానే ఆ యొక్క నర్వా మండల హోమ్ డిపార్ట్మెంట్ శాఖ, పోలీస్ శాఖ వారు కూడా కమిటీ వారి తరఫున శ్రీ సన్మానం స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. యొక్క హోమ్ డిపార్ట్మెంట్ శాఖ అయినటువంటి పోలీస్ శాఖ వారికి కూడా నర్వా మండల. Okay, thank you. కానీ జక్లేరు వాస్తవంలో వచ్చే సంవత్సరానికి ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం బహుమతులు ప్రకటించినందుకు ఆ యొక్క గౌరవ పెద్దలు మరియు ఈ సంవత్సరం కూడా సౌండ్ సిస్టమ్ దాత అయినటువంటి డాక్టర్ మక్బుల్ పాషా గారికి ఆ యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల వారికి కమిటీ వారి తరపున సిరి సన్మానం స్వీకరించవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
మైక్ మైక్ ఈ సంవత్సరం మైక్
సార్ గట్టిగా గమనించండి. Big clap.
ఆగా
Thank you అన్న. గారికి యొక్క సిరి సన్మానం అని డాక్టర్ ఆ యొక్క రషీద్ పాషా గారి చేతుల మీదుగా ఒకసారి గట్టిగా గమనించండి. Big clap.
వాసన ఇక్కడ చూడు వాసన. ఓకే.
గారికి సత్యన గారి చేతుల మీదుగా సిరి సన్మానం అని 3 సంవత్సరాలుగా ఈ యొక్క 6 పల్ల విభాగానికి సహకరించినటువంటి గౌరవ దండ యువ సైన్యం వారి తరపున ఆ యొక్క శంకరన్న గారికి సిరి సన్మానం. ఒకసారి గట్టిగా గమనించబడి బిగ్ క్లాప్. 5,000 రూపాయలు దాతైనటువంటి వరాయన బాలరెడ్డి గారు ఆ యొక్క సిరి సన్మానంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆ యొక్క సిద్ధన్న గారి చేతుల మీదుగా పెద్ద 20,000 30,000 రెడీ చూసుకో. ఇప్పుడు ఎన్నిసార్లు చాలా కప్పటి చూసుకో ఒకసారి మనం. సార్ గట్టిగా గమనించబడి బిగ్ క్లాప్. అన్న చాలా 10 లెక్కన మొత్తం 3 శాలాలే 30,000 తప్ప నీకైతే. ఓకే, thank you అన్న. గౌరవ పెద్దలు పూజ్యులైనటువంటి మహనీయులు గౌరవ కొత్తకోట సుధాకర్ రెడ్డి గారికి కమిటీ వారి అందరి తరపున యొక్క దేవస్థానం తరపున శ్రీ సన్మానం అని సరే గట్టిగా గమనించబడి బిగ్ క్లాప్. మాజీ సర్పంచ్ అయినటువంటి కొత్తకోట సుచరిత రాజశేఖర రెడ్డి గారికి యొక్క కమిటీ సభ్యులైనటువంటి కమిటీ సభ్యుల చేతుల మీదుగా శ్రీ సన్మానం జరుగుతుంది. సరే గట్టిగా గమనించబడి బిగ్ క్లాప్. వీణావతి శంకరన్న గారికి యొక్క మాజీ ఎంపీటీసీ అయినటువంటి రాపర్ వాస్తవాల వారి చేతుల మీదుగా శ్రీ సన్మానం అండి. వీణావతి శంకరన్న గారు గౌరవ మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు మాజీ అలాగే ఎంపీటీసీ చేతుల మీద శ్రీ సన్మానం.
అన్నా అజయనా
జరుగుతుంది యొక్క ఎంపీ గారికి మరియు ఆ యొక్క వెంకట శ్రీనివాసన్న గారు కూడా శ్రీకాంత్ గారు కూడా శ్రీ సన్మానం. సరే గట్టిగా గమనించబడి బిగ్ క్లాప్.
ఓకేనా?
ఓకే, thank you అన్న. వెంకటేశ్వర గారికి ఆ యొక్క
కమిటీ
ఏర్పాటు అయినటువంటి సుచరిత రాజశేఖర నాగార్జున గారి చేతుల మీదుగా శ్రీ సన్మానం అండి. ఓకే, thank you Shankar అన్న, మీ యొక్క అభిమానానికి ఆత్మీయులు. ఓకే ఓకే అండి, thank you. అదేవిధంగానే.